అమెరికా దేశం నుంచి జాన్ స్కడర్ అనేటటువంటి ఆయన కుటుంబంలో పుట్టినటువంటి ఇడా అనేటువంటి ఆమె హాస్టల్ రూమ్లో కూర్చొని ఆ గర్ల్స్ స్టూడెంట్స్ అందరూ కూడా మాట్లాడుకుంటున్నారండి. మా పితరులు అందరూ కూడా ఇండియాలో మిషనరీస్గా ఉన్నారు, బట్ నేనైతే మాత్రము ఇండియాకి అసలు వెళ్ళ, నా గోల్ క్లియర్, నేను అమెరికాలోనే ఉంటా, నేను ఇక్కడే పెళ్లి చేసుకుంటా, ఇక్కడే హ్యాపీగా గడుపుతాను అని అందరితో చెప్తూ ఉందంట. ఇప్పుడు పక్కన ఉన్నటువంటి ఒక అమ్మాయి ఉందంట, ఇడా నువ్వు చెప్తున్నావు నేను సేవ చేయను, నేను మిషనరీగా వెళ్ళను అంటున్నావు, but let me tell one thing with you, పరిచర్యకు దూరంగా ఉండాలని నువ్వు ఎంత ప్రయత్నం చేసినా నువ్వు ఉండలేవు. Don't talk rubbish words అందంట ఇడా. అలా పలికినటువంటి ఇడా కొన్ని రోజులకి భారతదేశానికి మొట్టమొదట ఫిమేల్ డాక్టర్గా భారతదేశంలో అడుగుపెట్టింది. ఆమె పేరు మీద కట్టబడిందే, ఆమె కట్టిందే Christian Medical College in Vellore.